మీరు విజయవాడ నుండి ఇలా హైదరాబాద్ వైపు వస్తున్నప్పుడు అబ్దుల్లాపూర్ మెట్ అంటారు దీన్ని. ఈ అబ్దుల్లాపూర్ మెట్టు దగ్గర మీకు చాలా సైన్ బోర్డ్స్ కూడా కనబడుతుంటాయి. అలా స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ తీసుకోమని ఒక సైడ్ బో సైన్ బోర్డ్ ఉంటుంది. అబ్దుల్లాపూర్ మెట్టు కొంచెం దాటగానే హండ్రెడ్ మీటర్స్ తర్వాత మన ఆర్ఎఫ్సి మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది. బట్ మీరు దయచేసి అటు సైడ్ వెళ్ళకండి, బ్లాక్ అయిపోతారు. ఇది కూడా ఉన్నది చూడండి, ఇక్కడ బోర్డు రాసింది కదా, లెఫ్ట్ వెళ్ళాలి. ఇక్కడ మన అన్న వాళ్ళు కూడా ఫ్యాన్స్ అనుకుంటా, వీళ్ళందరూ ఇక్కడ పెద్ద బ్యానర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అండ్ అక్కడ కూడా ఉన్నది బ్యానరు, వే టు వెన్యూ అని, లెఫ్ట్ వెళ్ళమని మంచిగా ఆరో మార్క్ పెట్టినారు. అవి రేడియం స్టిక్కర్స్ నైట్ మెరుస్తాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నది. ఇందులో నుంచి లోపలికి వెళ్ళిపోవాలి. ఈ లోపలికి ఎంత డిస్టెన్స్ ఉంటుంది అనుకుంటున్నారు మీరు? సుమారు six and half seven kilometers distance ఉంటుంది అనమాట. యాక్చువల్లీ నేను ఆ రూట్లోనే వచ్చిన ఇప్పుడు ఆర్ఎఫ్సి నుండి. అండ్ నేను ఎట్లా పోయినా అనుకుంటున్నారు, అది మీరు రెగ్యులర్గా ఈ ఛానల్లో అన్ని వీడియోలు చూస్తుంటే అది అర్థమైపోతుంది. అంత ఎక్స్ప్లెయిన్ చేస్తే లెంత్ అయిపోతుంది ఈ వీడియో. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఈ ఈవెంట్కి వస్తే దయచేసి వాళ్ళకి దీన్ని పంపించండి. వాళ్ళకి కొంచెం మీరు టైం సేవ్ చేసిన వాళ్ళు అవుతారు.